Memorial cricket tournament అంటే స్నేహితులందరూ కలిసి మరణించినటువంటి మిత్రులకి గుర్తింపుగా వారిని స్మరించుకుంటూ గత 12 సంవత్సరాలుగా ఈ యొక్క టోర్నమెంట్ని నిర్వహిస్తూ ఉన్నారు చందు గారి ఆధ్వర్యంలో వారి స్నేహితులందరూ కలిసి. దీనికి కొంతమంది యొక్క సహాయ సహకారాలని తీసుకొని ఆ సంవత్సరంలో కానీ లేదా అంత ముందు సంవత్సరంలో కానీ మామూలుగా ఎవరైనా కానీ మరణించినట్లయితే వాళ్ళ పేరు మీద టోర్నమెంట్ నిర్వహించి మరి యొక్క సీజను 12వ టోర్నమెంట్గా దీన్ని మన అల్లూరి సీతారామరాజు స్టేడియంలో నిర్వహిస్తున్నారు. వారందరూ కూడా ఈ స్నేహానికి ఒక చిహ్నం, స్నేహానికి గుర్తింపు, స్నేహం అనేది అది ఎక్కడ కొని తీసుకురాలన్నటువంటిది అనే దానికి నిదర్శనంగా గత 12 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి చందు గారికి వారి స్నేహితులందరూ కూడా మరి శుభాభినందనలు తెలియజేస్తూ మరి యొక్క ఈ టోర్నమెంట్ ఒక మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ అన్నీ జరుగుతుంది. దీనికి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.